బాగా తెలిసిన రాజకీయ నాయకుడు, ఆధ్యాత్మికవేత్తగా, సినీ నిర్మాతగా పరిచయం అక్కర్లేని టి సుబ్బరామిరెడ్డి గురించి అనూహ్యమైన కోణాలు వెలుగు చూస్తున్నాయి. వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి రుణంగా తీసుకున్న గాయత్రి కన్స్ట్రక్షన్స్ కంపెనీ అధినేత అయిన సుబ్బరామిరెడ్డి దివాళా తీశారు. అంతేకాదు, 8,100 కోట్లు అప్పుగా ఉంటే వన్ టైం సెటిల్మెంట్ కింద కేవలం 2,400 మాత్రమే చెల్లించేందుకు ఒప్పందం కుదిరిందట. అయితే అందుకు సంబంధించి Prime9 చేతికి కొన్ని కీలకమైన డాక్యుమెంట్లు కూడా చిక్కాయి. ఆ పూర్తి వివరాల్ని ఎడిటర్ రాజు అందిస్తారు. Raju, over to you.
Yeah right Sindhu, మొత్తానికి మీరు ఇందాక చెప్పినట్టు ఎవరైతే సుబ్బరామిరెడ్డి ఉన్నారు, ఆయన సుపరిచయం అంటే పరిచయం అక్కర్లేనటువంటి ఒక పొలిటీషియన్ కావచ్చు, ఆధ్యాత్మికవేత్త కావచ్చు, అంతేకాకుండా అనేక రకాలైనటువంటి ఈవెంట్స్ చేసినటువంటి ఒక వ్యక్తిగా అందరికీ కూడా తెలిసినటువంటి పర్సన్ అతను. మరి ఆయనకు సంబంధించి గాయత్రి కన్స్ట్రక్షన్స్ కంపెనీ అనేసి ఒకటి ఉంది. సో ఈ కంపెనీని దివాలా తీసినటువంటి పరిస్థితి, అంటే బ్యాంకుల దగ్గర నుంచి ఈ కంపెనీ దాదాపుగా కూడా 8,100 కోట్ల రూపాయలు రుణాలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్. ఈ 8,100 కోట్ల రుణాలని చెల్లించలేనటువంటి పరిస్థితిలో ఉండడంతో బ్యాంకులన్నీ కలిసి ఏం చేశాయంటే ఈ బ్యాంకు దివాలా తీసిందని చెప్పేసి ఒక దివాలా పిటిషన్ని ఆ కోర్టులో వేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఎప్పుడైతే ఈ దివాలా పిటిషన్ కోర్టులో వేశాయో, కోర్టులో వేసిన తర్వాత ఏదైనా సరే కంపెనీలు ఈ కంపెనీని ఇంకెవరన్నా కొనుగోలు చేస్తారని చెప్పేసి ఎదురు చూస్తే ఎవరు కూడా కొనుగోలు చేసేందుకు ముందుకు రాలేదు. దీంతో మళ్ళీ ఈ బ్యాంకులన్నీ కలిసి ఏం చేశాయంటే లిక్విడేషన్ ఇవ్వండి అని చెప్పేసి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ ఆశ్రయించాయి. నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ లిక్విడేషన్కి వెళ్ళాలని చెప్పేసి సూచించినప్పటికీ కూడా అప్పుడు కూడా ఏ కంపెనీలు లిక్విడేషన్కి వచ్చేటటువంటి పరిస్థితి కనిపించలేదు. దీంతో తెలివిగా ఏం చేశాడు అంటే ఈ సుబ్బరామిరెడ్డికి సంబంధించినటువంటి కంపెనీ, అంటే మొత్తం వాళ్ళు 12 మంది దాంట్లో వాటాదారులుగా ఉంటారు, ఆ కుటుంబానికి సంబంధించిన సభ్యులు, ఆ కుటుంబానికి సంబంధించినటువంటి ఇతర కంపెనీలు దాంట్లో వాటాదారులుగా ఉన్నటువంటి పరిస్థితి. సో వీళ్ళ ప్రమోటర్స్ అంటాం. సో వీళ్ళే ఏం చేశారంటే చాలా తెలివిని ఇక్కడ ప్రదర్శించి ఈ లిక్విడేషన్కి మేమే వస్తాం, అంటే మేము ఆల్రెడీ మీకు 8,100 కోట్లు కట్టాలి కదా, సో కాబట్టి 8,100 కోట్లకు బదులుగా వన్ టైం సెటిల్మెంట్ చేసుకుంటాం, ఈ వన్ టైం సెటిల్మెంట్కి సంబంధించి 2,400 కోట్లు మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి చెప్పింది. చెప్పిన వెంటనే బ్యాంకులు అందుకు ఓకే చెప్పేసి, అంటే 8,100 కోట్లు చెల్లించాల్సినటువంటి సందర్భంలో, అంటే బ్యాంకులకు రావాల్సినటువంటి 8,100 కోట్ల స్థానంలో 2,400 కోట్లు వీళ్ళు కడతామనగానే దానికి ఓకే ఓకే అనేసినటువంటి పరిస్థితి. అంటే దీనివల్ల దాదాపుగా కూడా 5,700 కోట్ల రూపాయల వరకు కూడా ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఈ బ్యాంకులకి నష్టం వాటిల్లినటువంటి పరిస్థితి. అంటే దాదాపు 5,700 కోట్ల రూపాయలు బ్యాంకులకు నష్టం వాటిల్లినా సరే ఓకే చెప్పేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక బ్యాంకులకు సంబంధించినటువంటి వివరాలు కానీ మనం కానీ చూస్తే Prime9 screen మీద కూడా మనం చూడొచ్చు, ఏ ఏ బ్యాంకుకి ఎన్నెన్ని కోట్లు వీళ్ళు చెల్లించాలి అనేటటువంటి దాని కానీ మనం కానీ చూస్తే కెనరా బ్యాంకుకి అత్యధికంగా దాదాపు 23 పాయింట్ చేంజ్, అంటే దాదాపు 24% వరకు కూడా, అంటే వాళ్ళకు ఉన్నటువంటి అప్పులు అంటే 1,910 కోట్లు అప్పు ఉన్నటువంటి పరిస్థితి. అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడాకి ఇంకొక 1382 కోట్లు అప్పున్నారు. దీంతో పాటు పంజాబ్ నేషనల్ బ్యాంక్కి 885 కోట్లు అప్పున్నారు. అలాగే ఐడిబిఐ బ్యాంక్కి 1016 కోట్లు అప్పున్నటువంటి పరిస్థితి. అంటే ఈ స్థాయిలో అప్పుంటే ఈ మొత్తానికి కలిపి మేము 2400 కోట్లు మాత్రమే కట్టగలం అని చెప్పినటువంటి నేపథ్యం, దానికి బ్యాంకులు కూడా ఓకే చెప్పేసినటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ 5700 కోట్లు బ్యాంకులు ఆయనకి ఇచ్చినటువంటి రుణాన్ని వదులుకునేందుకు సిద్ధమైపోయినటువంటి సిచ్యువేషన్. అదే ఒక సాధారణమైనటువంటి వ్యక్తి, ఒక సామాన్యుడు, లేకపోతే ఒక రైతు, ఒక చిన్న సన్నకారు వ్యాపారం చేసుకునేటటువంటి ఒక వ్యక్తి ఒక 10,000, 20,000, 50,000, లక్ష రూపాయలు లోన్ తీసుకొని సరిగ్గా చెల్లించకపోతే ఈ బ్యాంకులు ఊరుకుంటాయా? ఈ బ్యాంకులు అతని పరువు తీస్తాయి. ఈ బ్యాంకులు ఆ గ్రామానికి వెళ్ళి అతనికి తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా అతని మీద తప్పుడు ప్రచారం చేస్తాయి. అతను డబ్బులు చెల్లించకపోతే అతని ఆవులు, అంటే చివరికి తనకు అన్నం పెట్టేటటువంటి గోమాతలను సీజ్ చేసినటువంటి బ్యాంకులు కూడా ఈ రోజు మన దేశంలో చాలా వరకు కూడా చూసినటువంటి పరిస్థితి. రైతుల పొలాల్లో ఉన్నటువంటి పంటలను కూడా తాకనీయకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి, అప్పులు చెల్లించలేక రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి, అవమాన భారంతో ఊర్లు వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా ఈ బ్యాంకుల ద్వారా గతంలో సంభవించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఇలాంటి పేద మధ్యతరగతి వాళ్ళ మాత్రం ముక్కుపిండి వసూలు చేసేటువంటి బ్యాంకులు ఇలాంటి వాళ్ళ కోసం వేల కోట్ల రూపాయలు వదులుకునేందుకు సిద్ధమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఆయన గతంలో ఏం చేశాడనేది అందరికీ తెలుసు, ఎన్ని విలాసాలకు పోయాడో అందరికీ తెలుసు, ఆయన కొన్ని అవార్డ్స్ ఫంక్షన్ల పేర్లతోటి ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాడో అందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. మరి అలాంటి వ్యక్తి కోసం 5700 కోట్ల రూపాయలు వదులుకునేందుకు ఈరోజు బ్యాంకులు సిద్ధమైపోయినటువంటి సిచ్యువేషన్ చూస్తూ ఉంటే నిజంగా ఈరోజు ఈ బ్యాంకింగ్ వ్యవస్థ అంతా కూడా ఇలాంటి వాళ్ళ కోసం పనిచేస్తుందా అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్న పరిస్థితి. సో ఇప్పుడు దీని మీద మనతోటి మాట్లాడేందుకు ప్రముఖ న్యాయవాది, అంతేకాకుండా కార్పొరేట్ కంపెనీ వ్యవహారాలకు సంబంధించి అనుభవం ఉన్నటువంటి ముప్పాల సుబ్బారావు గారు మనతోటి జూమ్ లైవ్ లో ఉన్నారు. వారితో ఒకసారి మనం మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. వారితో మాట్లాడి కొన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ ముప్పాల సుబ్బారావు గారు నమస్కారం సార్. ఏంటి అసలు ఈ లిక్విడేషన్కి వెళ్ళడం ఏంటి? 8100 కోట్లు చెల్లించాల్సినటువంటి చోట 2400 కోట్లు చెల్లిస్తామని చెప్పడం, అంతేకాకుండా 5700 కోట్లు బ్యాంకులకు నష్టం చేకూరుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇంత జరుగుతున్నా సరే మనం గతంలో చూసి చెప్పుకున్నట్టు చాలా వరకు కూడా పేద మధ్యతరగతి వాళ్ళు అదే 1 లక్ష రూపాయలు చెల్లించాల్సి ఉన్నా సరే వాళ్ళని తీవ్రంగా ఇబ్బందులు పెట్టినటువంటి గురి చేసినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు సార్? ఓకే సార్, సుబ్బారావు గారు మీది మ్యూట్లో ఉంది, ఒకసారి అన్మ్యూట్ చేసుకుని మాట్లాడండి ప్లీజ్. మ్యూట్లో ఉన్నారు
కామన్గా ఇండస్ట్రియలిస్టులు, వినిపిస్తుందండి?
సుబ్బారావు గారు.
వినిపిస్తుందా?
సుబ్బారావు గారు అన్మ్యూట్ చేసి మాట్లాడండి.
మ్యూట్ చేశాను నేను, ఇప్పుడు వినిపిస్తుందా? హలో హలో, వినిపిస్తుందా అండి? వినిపిస్తుందా? Hello hello హలో,
మాట్లాడండి సార్.
వినిపిస్తుందా? Hello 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 hello,
sir మాట్లాడండి సార్, వినిపిస్తుంది, మాట్లాడండి.
వినిపిస్తుందా? Okay okay. ఇప్పుడు సహజంగా పారిశ్రామికవేత్తలు కనుక బ్యాంకుల దగ్గరికి వెళ్తే సెక్యూరిటీకి ప్రాధాన్యత ఇవ్వరు వాళ్ళు. అదే సామాన్యుడు కనుక వెళ్తే, మధ్యతరగతి రైతాంగము లేకుంటే పేద ప్రజలు కనుక వెళ్తే మినిమం 80% మాత్రమే లోన్లు ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన సెక్యూరిటీ దాని మీద 80% ఇస్తే బాగా ఇచ్చినట్టు. కానీ ఇక్కడ మరి 8,100 కోట్ల రూపాయలు గాయత్రి ప్రాజెక్ట్స్ మీద సుబ్బరామిరెడ్డి గారికి సంబంధించినటువంటి ఆ యొక్క ఇండస్ట్రీ లిమిటెడ్ తీసుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా ఎందుకు సెక్యూరిటీ బ్యాంకులు తీసుకోకుండా ఇచ్చాయి? ఈ దీంట్లో నేషనల్ బ్యాంక్స్ ఉన్నాయి. నేషనల్ బ్యాంక్స్ అంటే జాతీయ బ్యాంకులకు సంబంధించిన వాటిల్లో వాళ్ళకి విపరీతంగా నువ్వు 2,400 కోట్లకి దాన్ని లిక్విడేషన్ చేసి ఇస్తూ ఉంటే రిమైన్ సొమ్ము ఎవరిది? ప్రజల సొమ్ము అది. అంటే 6,000 కోట్ల దాదాపుగా వాళ్ళని వాళ్ళు తినటానికి వదిలేశావు. అంటే ఇక్కడ చాలా స్పష్టం. అందులో మీరు చెప్పిన దాని ప్రకారం కెరిటార్ ఐపీని ఇండస్ట్రీ లిస్టులు వేశారని, అంటే వాళ్ళకి సంబంధించిన ఆస్తులు లిక్విడేషన్ చేసేటప్పుడు ఆస్తుల విలువ 2,400 కోట్లు పెట్టుకొని 8,100 కోట్ల రూపాయలు లోన్ ఇచ్చింది బ్యాంకులు. అంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లో బ్యాంకు యాజమాన్యం కానీ బ్యాంకు అధికారులు కానీ ఉన్నారనేది ఇక్కడ మనం స్పష్టంగా గమనించాలి. రియల్గా అయితే బ్యాంకు ఉన్నతాధికారులు అసలు ఈ సొమ్ము ప్రజల సొమ్ము కాబట్టి ఈ సొమ్ముని వాళ్ళ జీతాల నుంచి రికవరీ చేయవలసిన పరిస్థితి ఉంది. ఎవరైతే ఆ లోన్లు అలాగా ఆధారాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్ సెక్యూరిటీ లేకుండా ఈ యొక్క లోన్లు ఇచ్చారో ఆ యొక్క బ్యాంకు మేనేజరా, ఆ బ్యాంకు సంబంధించిన అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి శాఖాపరమైన చర్యలు తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బును రికవరీ చేయాలి. అంటే బ్యాంకుల్లో డబ్బున్న వాడికి, పారిశ్రామికవేత్తలకి మీ ఇష్టానుసారంగా దారాదత్తం చేస్తారా ప్రజల సొమ్ము? సామాన్య ప్రజలకి బ్యాంకులను జాతీయకరణ ఎందుకు చేశారు? ప్రధానమైన కారణం పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి, సామాన్య ప్రజానికానికి బ్యాంకులు అందుబాటులో ఉండాలనే కదా.
కానీ ఇక్కడ అలా ఎందుకు జరగట్లేదు? కాబట్టి డెఫినెట్గా ఈ యొక్క 6,000 కోట్ల రూపాయలు ప్రజల ధనం దుర్వినియోగం అయినట్టుగా భావించాలి. సరే,
ఓకే.
కంపెనీల ట్రిబ్యునల్కి వెళ్ళారు, వెళ్ళి లిక్విడేషన్ చేశామన్నారు. అంటే ఏంటి? మేము ఈ పరిశ్రమలు నడపలేము, లాసులో నడుస్తూ ఉంది, కాబట్టి దీన్ని క్లోజ్ చేసి అమ్మేసి డబ్బులు చేస్తామని. కానీ ఇక్కడ ఆ పరిశ్రమ యొక్క వాల్యూ ఎంతో చూసుకోవాల్సిన అవసరం లేదా? ముందుగా దాన్ని సెక్యూరిటీ తీసుకోవాల్సిన అవసరం లేదా?
అవును.
అంటే సెక్యూరిటీ తీసుకోరు, ఇష్టానుసారంగా డబ్బులు పనిచేస్తారు పారిశ్రామికకి. ఇక్కడ పారిశ్రామికవేత్తలకి ఆ విధంగా సెక్యూరిటీ తీసుకొని ఇవ్వడానికి మరో కారణం లేకపోలేదు. ఎందుకంటే ప్రలోభాలకు లోనైనటువంటి బ్యాంక్ అధికారులు ప్రాపర్ సెక్యూరిటీ లేకుండా కూడా తమకు వచ్చేటువంటి ఈ లంచాలని పరిగణలో తీసుకొని దారాదత్తం చేసే దౌర్భాగ్య పరిస్థితి కొనసాగుతుంది. ఎవరైనా సామాన్యుడు కనుక వన్ సైడ్
అంటే ఇక్కడ సుబ్బారావు గారు ఒకటి ఏంటంటే ఇందాక మనం అనుకుంటున్నట్టు వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తులని వాళ్ళు సెక్యూరిటీగా పెడతారన్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐడిబిఐ బ్యాంక్ ఉంది. ఐడిబిఐ బ్యాంక్కి సంబంధించి వీళ్ళు దాదాపు 1016 కోట్ల రూపాయల వరకు కూడా లోన్ తీసుకున్న పరిస్థితి. అయితే ఈ ఐడిబిఐ బ్యాంక్ వాళ్ళు ఇచ్చినటువంటి సెక్యూరిటీస్ ఏంటి అంటే ముంబైలో ఉన్నటువంటి బందారా థర్మల్ పవర్ కార్పొరేషన్ లిమిటెడ్కి సంబంధించి, అంటే వీళ్ళకి సంబంధించినటువంటి ఒక కార్పొరేషన్కి సంబంధించి, అంటే ఒక కంపెనీకి సంబంధించి దాదాపు 601 ఎకరాలకు సంబంధించినటువంటి భూమిని మేము ఇవి ఇచ్చాము అని చెప్పేసి కూడా అక్కడ లెక్కలో చూపించారు. అలాగే కెనరా బ్యాంక్ విషయానికి వస్తే దాదాపుగా కూడా 20 లక్షల షేర్ వాల్యూస్, అంటే షేర్స్ 20 లక్షల షేర్లు జీపీఎల్ అంటే గాయత్రి పవర్స్ లిమిటెడ్ అనుకుంటాను బహుశా, జీపీఎల్ అనేటటువంటి దానికి సంబంధించి ప్రమోటర్స్ నుంచి వీళ్ళకి ఇస్తామని చెప్పేసి సెక్యూరిటీగా పెట్టినటువంటి పరిస్థితి. సో ఈ స్థాయిలో పెట్టారు. పెట్టినప్పటికీ కూడా బ్యాంకులు కనీసం అంటే మీరు అన్నట్టు అరే వీళ్ళకి ఇస్తున్నటువంటి 2400 కోట్లు అంటే సారీ దాదాపు 8100 కోట్లు మనం రుణం ఇస్తున్నాం కదా, కనీసం 10,000 కోట్లు అయినా సరే మీరు చెప్పినట్టు ఖచ్చితంగా సెక్యూరిటీ డిపాజిట్గా పెట్టుకోవాలి. కానీ అలాంటి ఏం చేయనటువంటి పరిస్థితి. మరి దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చట? నిజంగా బ్యాంకర్స్ ఏమైనా కుమ్మక్కై ఉండొచ్చు అనేటటువంటి అవకాశాలు ఉన్నాయంటారా?
అందులో నిస్సందేహంగా చెప్పొచ్చండి. ఎందుకంటే దాని వాల్యుయేషన్ కూడా ముందు బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చేటప్పుడు వెళ్ళి చూస్తారు, వెరిఫికేషన్ చేయాలి. మామూలు సామాన్యుడు ఒక ఇల్లు లోన్ పెడితే వాడి ఇంటి దగ్గరికి వచ్చేసి ఫోటోలు తీసుకొని ఆ ఏరియాలో ఎంత ఉందో చూసుకొని ఆ ఏరియాలో దానికి ఉన్నటువంటి వాల్యుయేషన్ సర్టిఫికేట్ తెమ్మని చెప్పేసి అని ఇంత హంగామా చేసి తనఖా పెట్టుకుంటారు.
వాళ్ళు పెట్టిన సెక్యూరిటీ అసలు ఆ ఏరియాలో ఎంత ఉంది, దాని విలువ ఎంత ఉంది, దీన్ని పరిశీలించుకోరా లోన్ ఇచ్చేటప్పుడు? లోన్ ఇచ్చేటప్పుడు ఒక 25% పైన ఉంచే విధంగా అట్లీస్ట్ చూసుకొని 70% లోన్ ఇచ్చేసి మిగతా 30% అదనంగా ఉండేట్టుగా చూసుకోవాలి. కానీ ఆ విధంగా చూసుకోకుండా విలువల్ని తక్కువ విలువన్న దానికి ఎక్కువ విలువగా భ్రమించేసి నువ్వు డబ్బులు కోట్లాది రూపాయలు ఇచ్చావంటే దాని అర్థం ఏమిటి? నువ్వు ప్రలోభానికి లోనే ఇట్లే, ప్రలోభానికి లోనవ్వకుండా తక్కువ విలువ చేసే ఆస్తికి ఎక్కువ లోన్ ఏ విధంగా ఇస్తావు? అదే కదా ఇప్పుడు సమస్య. లేకపోతే ఆ లిక్విడేషన్ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ ఆటోమేటిక్గా నువ్వు కనుక ఆ వాల్యూ కనుక చూసుకొని అప్పుడు పెట్టుంటే ఆ ప్రాపర్టీని ఆక్షన్ చేసుకొని ఉండదు కదా.
అవును.
ఇప్పుడు సెక్యూరిటీ ఉన్నటువంటి ప్రాపర్టీ వాల్యూ ఉంటే ఆ ప్రాపర్టీని వేలం పెట్టు అంటే ఆ సెక్యూరిటీ పెట్టిన ప్రాపర్టీ కూడా విలువలు లేవు. విలువ లేనటువంటి, వాల్యూ లేనటువంటి ఆస్తుల్ని వాళ్ళు తాకట్టు పెట్టారు. దాన్ని ఎక్కువ మొత్తంలో చూపించుకొని బ్యాంకులు లోన్ ఇచ్చాయనేది స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ఇది బ్యాంక్ మేనేజర్ యొక్క పూర్తి నిర్లక్ష్యంగా దీన్ని భావించాలి.
ఓకే.
కాబట్టి డెఫినెట్గా అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఇది ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతున్నప్పుడు డెఫినెట్గా సంబంధిత బ్యాంకు చెప్పినటువంటి యాజమాన్యం ఇమ్మీడియట్గా వాళ్ళ మీద చర్యలు తీసుకొని శాఖాపరమైన విచారణ జరిపేసి అవి రికవరీ చేయవలసిన అవసరం అయితే చాలా స్పష్టంగా ఉంది.
అవును.
ఇటువంటి పరిస్థితికి దాపురిస్తే ప్రజలకు వచ్చేటప్పటికి ఒక న్యాయం, ద్వంద్వ నీతి అనేది చాలా స్పష్టంగా బ్యాంకు వ్యవహారాల్లో కనబడుతుంది. వాళ్ళకి పారిశ్రామికవేత్తలు సింగిల్ సెటిల్మెంట్ చేసి కోట్లాది రూపాయలు మినహాయింపిస్తారు.
అవును.
సామాన్యుడు వెళ్ళి నేను కట్టలేని పరిస్థితిలో ఉన్నాను, లేకుంటే నా పంట పొలం పోయింది ఈ సంవత్సరం, కాబట్టి నాకు ఆదాయం లేదు, నాకు కొద్దిగా తగ్గించండి, నేను మొత్తం ఒకేసారి కడతానంటే నో నో నో, నువ్వు మొత్తం కట్టాల్సిందే అంటారు. ఈ మధ్య ఒకవేళ బ్యాంకులో లోన్ తీసుకుంటే పెట్టిన సెక్యూరిటీ ప్రాపర్టీని సర్ఫేస్ యాక్ట్ ప్రకారం ఇమ్మీడియట్గా వెళ్ళిపోయి బ్యాంకులో కోర్టులో పడేసేసి ఆ ప్రాపర్టీని అటాచ్ చేసి ఆక్షన్ పెట్టుకుని స్వాధీనం చేసుకునే పరిస్థితి. కానీ ఈ పరిస్థితి ఈ గాయత్రి ప్రాజెక్ట్ లిమిటెడ్ దగ్గర ఎందుకు ఏర్పడలేదు? ఎందుకు అక్కడ ఆ చర్యలు తీసుకోలేకపోయారు అంటే ఆ సెక్యూరిటీ పెట్టిన ప్రాపర్టీ విలువ తక్కువని.
అంటే ఇక్కడ ఒకటి సార్, అంటే ఇక్కడ సుబ్బారావు గారు, అంటే ఇక్కడ వీళ్ళు పెట్టినటువంటి సెక్యూరిటీస్, ఎస్ ఇక్కడ వాళ్ళు పెట్టినటువంటి సెక్యూరిటీ ప్రాపర్టీస్ ఏవి ఉన్నాయో వాళ్ళు తీసుకున్నటువంటి రుణం కంటే తక్కువగా ఉండడం వల్లే వీళ్ళు లిక్విడేషన్కి వెళ్ళడం, లేకపోతే వాటి విలువ చూసుకున్నటువంటి కంపెనీలు రాకపోవడం, దీనివల్ల వన్ టైం సెటిల్మెంట్ అయినా సరే సరే కంపెనీ లా ట్రిబ్యునల్ వచ్చేస్తుంది, మనం అక్కడ సెటిల్ చేసేసుకుంటే ఒక పని అయిపోద్ది, మేము చేసినటువంటి తప్పులు బయటకు రాని ఉద్దేశంతో బ్యాంకులు ఎందుకు అంగీకరించాయి అని అనుకోవచ్చా మనం?
డెఫినెట్గా అండి. బ్యాంకులు ఏ స్టేజ్కి వచ్చి ఇలాంటివి అంగీకరించాయంటే వాళ్ళ దగ్గర పెట్టినటువంటి సెక్యూరిటీ ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ విలువ అంతకన్నా మించి రాదు.
ఇంకా అది తప్ప ఇంకేమీ రాదు అని నిర్ధారణకు వచ్చినప్పుడు మాత్రమే బ్యాంకులు ఈ విధంగా 8,100 కోట్ల రూపాయలది 2,400 కోట్ల రూపాయలు ఏదో ఏ రూపాయినా వచ్చినా వచ్చినట్టే అని చెప్పి అంగీకరించారనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి.
క్లోజ్ చేసి.
అంటే నీకు సెక్యూరిటీ ఏదైతే ప్రాపర్టీ పెట్టారో నీకు లోన్ తీసుకునేటప్పుడు ఆ యొక్క ప్రాపర్టీ వాల్యూ మీరిచ్చిన సొమ్ముతో సమతూకంగా లేదు. ఎందుకంటే ప్రాపర్టీ వాల్యూ ఎప్పుడు కూడా పెరుగుతూ ఉంటుంది, ఎప్పుడు ప్రాపర్టీ తరుగుతూ ఉండదు వాల్యూ.
ఎస్.
కానీ ప్రాపర్టీ వాల్యూ పెరుగుతున్నా నీవు ఇచ్చిన సొమ్ముకి సరిపడా వాల్యుయేషన్ లేదు అంటే, నువ్వంతా మినహాయింపించావంటే నీ సెక్యూరిటీ ప్రాపర్గా తీసుకోలే. ప్రాపర్టీగా సెక్యూరిటీ తీసుకోకుండా నీ ఆయన ఇష్టానుసారం మీ ఇష్టానుసారం మీ యొక్క చేతులు మారిన సొమ్ము ఆధారంగా మీరు ఆ యొక్క ప్రాపర్టీ అమౌంట్ ఇచ్చారు. స్పష్టంగా కనబడతా ఉంది ఇక్కడ. కాబట్టి ఒక ఇండస్ట్రీకి ఇచ్చినప్పుడు ఇండస్ట్రీ ఉన్నదా లేదా, దానికి ఎంత పెట్టుబడి పెట్టారో చూసుకుంటారు.
అవును.
దానికి పెట్టుబడి పెట్టినప్పుడు దానితో పాటుగా సెక్యూరిటీ తీసుకుంటావు కదా, ఆ సెక్యూరిటీ ప్రాపర్టీ ఏమైంది? ఈ ఫ్యాక్టరీ లిక్విడేషన్ చేశావు, మరి నువ్వు సెక్యూరిటీగా కొంత ప్రాపర్టీ తీసుకోవాలి కదా, ఆ సెక్యూరిటీ ప్రాపర్టీని విలువెంత, దీని వరకు ఎందుకు పరిమితం అవుతున్నావు? కాబట్టి ఇక్కడ చాలా స్పష్టమండి, బ్యాంకు యాజమాన్యం పారిశ్రామికవేత్తతో కొల్యూడైపోయిందనేది నిర్వివాదాంశాంశము. ఇది ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజలు ఏమనుకుంటారు? మమ్మల్ని అయితే పీక్కు తింటారా, పారిశ్రామికవేత్తలు అయితే వేలాది కోట్ల రూపాయలు మినహాయింపిస్తారా, వాళ్ళని వదిలేస్తారా? ఏ సంకేతాలు చూపిస్తున్నాయి ప్రజల్లో? ప్రజాస్వామిక వ్యవస్థలో పేద ప్రజలకి ప్రాముఖ్యత ఇవ్వాలి, పేద ప్రజలకి అవకాశాలు ఇవ్వాలి, వాళ్ళు పైకి రావడానికి కావాల్సినటువంటి బ్యాంకు లోన్ ఇవ్వాలి. అలాంటిది మానేసి పారిశ్రామిక యాత్రలో ఐపీలు పెట్టడానికి కావాల్సిన అవకాశాలు కల్పిస్తున్నాయి ఈ దేశంలో ఉన్న బ్యాంకులు.
Okay.
కాబట్టి ఇది చాలా దురదృష్టకరమైన సంకేతాలు.
Yes.
ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు అంత మంచిది కాదు.
Okay. Yeah, okay sir, okay, yeah, thank you Muppala Subbarao garu. So ఓవరాల్గా చూస్తే ఈరోజు సుబ్బిరామిరెడ్డికి సంబంధించినటువంటి అంటే ఆ కుటుంబానికి సంబంధించి మొత్తం 12 మంది దీనికి ప్రమోటర్స్గా ఉన్నారు. ఆ కుటుంబ సభ్యులు, అలాగే కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి బంధువులు, బంధువులకు సంబంధించి కొన్ని కంపెనీలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఇందులో ప్రమోటర్స్గా ఉన్నారు. అయితే వీళ్ళు పెట్టినటువంటి కంపెనీ దివాలా తీసింది. దివాలా తీసినటువంటి కంపెనీని బయట మార్కెట్లో పెడితే ఎవరు కూడా దాన్ని కొనుక్కునేందుకు రాలేదు. దీంతో వీళ్ళే లిక్విడేషన్కి వెళ్దామని చెప్పేసి బ్యాంకులు సూచన ఇచ్చాయి, సలహా ఇచ్చాయి. బ్యాంకులు లిక్విడేషన్కి వెళ్తామన్న తర్వాత వన్ టైం సెటిల్మెంట్ తోటి ఒక డ్రామా చేశారు. వీళ్ళే మేము 2400 కోట్లు కట్టి మేము తీసుకుంటామని చెప్పేసి ముందుకు వస్తే దానికి ఓకే చెప్పేసినటువంటి పరిస్థితి. సో దీని వెనక ఏదో ఒక పెద్ద కుట్ర జరిగింది. కంపెనీ లా ట్రిబ్యునల్కి కావాల్సిందేంటి? కంపెనీ నడవాలి, అంతేకాకుండా ప్రమోటర్స్ బాగుండాలి, అట్ the same time రుణం ఇచ్చినటువంటి రుణదాతలు కూడా బాగుండాలి. సో రుణదాతలు అంగీకరించినప్పుడు ప్రమోటర్స్ ఖచ్చితంగా కంపెనీ లా ట్రిబ్యునల్ వాళ్ళకి అనుకూలంగానే మాట్లాడుతుంది కాబట్టి సో కంపెనీ లా ట్రిబ్యునల్ ఆ విధంగా ఆదేశాలు ఇచ్చింది. కానీ ఇక్కడ బ్యాంకులు ఏం చేస్తున్నాయి? బ్యాంకులు ఈ విషయాన్ని ఖచ్చితంగా నిర్ద్వందంగా తోసిపుచ్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే 8,100 కోట్ల రూపాయలు బాకీ ఉన్నటువంటి చోట అదే వ్యక్తి 2,400 కోట్లకి మేము వన్ టైం సెటిల్మెంట్ చేసుకుంటామని చెప్తే దానికి ఎందుకు అంగీకరించారు? దీని వెనక ఏదైనా సరే ఒక మహాకుట్ర దాగి ఉందా అనేటటువంటి అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా మనం చూసుకుంటే ఈ రోజు సుబ్బిరామిరెడ్డికి సంబంధించి ఆయన వల్ల ఈ రోజు బ్యాంకులకి దాదాపు 5,700 కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. దానికి బ్యాంకులు కూడా ఓకే చెప్పడం అనేది నిజంగా బాధాకరమైనటువంటి విషయం. అదే ఒక సామాన్యుడు, మధ్యతరగతి వాడు, లేకపోతే ఒక పేద రైతు రుణం తీసుకుంటే 10,000 కట్టకపోయినా సరే ఆయనకు సంబంధించినటువంటి పొలాలను కావచ్చు, అంతేకాకుండా ఆయన ఆధారంగా ఉండేటటువంటి షాపులను కావచ్చు, అంతేకాకుండా చివరికి పశువులను కూడా వాళ్ళు సీజ్ చేసినటువంటి సందర్భాలు గతంలో మనం అనేక సందర్భాల్లో జప్తు చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. కానీ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం కార్పొరేట్లకి ఏ విధంగా మేలు చేస్తున్నారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళకి మాఫీ చేస్తున్నారు అనే దానికి సుబ్బరామిరెడ్డి సంఘటనే ప్రత్యక్ష ఉదాహరణ. సో దీని మీద ఖచ్చితంగా ఇప్పటికైనా సరే బ్యాంకర్స్ ఈ విషయంలో సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే తిరుగుబాటు మొదలయ్యేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇది వాళ్ళ super exclusive. Over to you.